అందరికీ తెలుసు, రాజకీయాల్లో అంటే ఊరికే బీసీల పేర్లు చెప్పి వాళ్ళని ఓట్లు వేయించుకునే కార్యక్రమాలు అన్ని పార్టీలు చేశాయి. కానీ కేవలం మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అని చెప్పి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కార్పొరేషన్లు ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాదాపు 56 కార్పొరేషన్లకు వాటిని చైర్మన్లు, ప్రతి కార్పొరేషన్లో మళ్ళీ ఇంకో 13 మంది డైరెక్టర్లు, ఇట్లా దాదాపు వందల మందికి 672 మంది బీసీలకి రాజకీయంగా ఒక సముచిత స్థానం కల్పించి గౌరవం కల్పించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడానికి గర్వపడుతున్నా. మరి అందులో భాగంగా మనం ఈరోజు ఈ క్యాస్ట్ కార్పొరేషన్ సంబంధించి బీసీ విభాగం కింద మరి ఫెడరేషన్స్ అని చెప్పి వాళ్ళందరినీ కూడా మళ్ళీ అదే కుల కార్పొరేషన్లకు చైర్మన్లుగా, ఫెడరేషన్ చైర్మన్లుగా కూడా పార్టీ తరపున మీ అందరినీ నియమించడం జరిగింది. రాజకీయాల్లో జనరల్లీ ఏంటంటే బాగా పనిచేసిన వాళ్ళకి రాజకీయంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక గుర్తింపు అనేది జనరల్గా జరిగేది. బట్ 2019కి ముందు మీరంతా పార్టీకి సేవ చేశారు కాబట్టి మిమ్మల్ని గుర్తించి జగనన్న మరి మన ప్రభుత్వ హయాంలో మీకందరికీ మంచి పదవులు ఇచ్చి గౌరవించారు. మరి ఈరోజు మనందరి బాధ్యత కూడా మిగతా వాళ్ళ సంగతి పక్కన పెడితే మీ వరకు మాత్రం ఒక 5 ఏళ్ళు మన ప్రభుత్వంలో మీకు కావలసిన గౌరవం దక్కింది, గుర్తింపు దక్కింది. కాబట్టి ఇప్పుడు ఈ 5 ఏళ్ళు మనం పార్టీ కోసం మనం ఎట్లా కష్టపడాలా, ఏం చేయాలనేది మనందరం ఆలోచన చేయాల్సిన సమయం. ఇప్పటికే 1 ఇయర్ దాటిపోయింది. మరి ఇప్పటికైనా మనమంతా యాక్టివ్ కావాలి. ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి కారణం కూడా ముందులాగా సరే నేను ఇందాకనే చెప్పాను, మీరంతా బాగా పని చేశారు కాబట్టి మీకు 19-24 మధ్యలో మంచి గుర్తింపు గౌరవం దక్కింది. మళ్ళీ అదే గౌరవము గుర్తింపు కావాలంటే ఈ 5 ఏళ్ళు పనిచేసేదాన్ని బట్టి, అంటే అప్పట్లో ఒక మెకానిజం లేకపోయింది, ఇప్పుడు మన టెక్నాలజీని వాడి పదవి తీసుకున్న ప్రతి ఒక్కరూ ఏమి యాక్టివిటీస్ చేస్తున్నారు, ఆ పదవికి చేయాల్సిన న్యాయం చేస్తున్నారా లేదా పార్టీ చూస్తుంది. ప్రతి నెల కూడా జగనన్నకు ఒక నివేదిక, ఒక రిపోర్టు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్లో ఏ అధ్యక్షుడు ఎన్ని ప్రోగ్రాములు చేశారు, ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎవరెవరు అటెండ్ అయ్యారు కూడా ఒక లిస్టు జగనన్నకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి దీన్ని గుర్తుపెట్టుకొని కార్యక్రమాలు ఏం చేయాలన్నది మీ నిర్ణయానికే వదిలేస్తున్నాం. ఒక మీటింగులు తప్ప, మీటింగులు ప్రతి 2 నెలలకు ఒకసారి ఒక మీ జనరల్ బాడీ మీటింగ్ లాగా మీ కార్పొరేషన్ చైర్మన్ మీకు స్ట్రక్చర్ ఎట్లాగూ ఇప్పుడు మనం అన్నతో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారితో నేను రమేష్ మాట్లాడిన తర్వాత మీకు ఒక స్ట్రక్చర్ని కూడా ఇప్పుడు ఇస్తున్నాం. అంటే ప్రతి కార్పొరేషన్ ఆ ఫెడరేషన్ చైర్మన్ కింద 25 మంది జిల్లా అధ్యక్షులు ఉంటారు. అట్లాగే 175 మంది కాన్స్టిట్యుయెన్సీ అధ్యక్షులు కూడా ఉంటారు. అంటే మీరు మీతో పాటి ఇంకో 200 మంది మీ కులానికి సంబంధించిన నాయకులు మీకు తోడుగా ఉంటారు. సో ఈ మీ 200 ప్రతి కులానికి సంబంధించి మీరు 2 నెలలకు ఒకసారి ఒక మీటింగ్ పెట్టుకొని ఏం చేయాలా, ఏం కార్యక్రమాలు చేయాలా. ఇప్పుడు రాజకీయంగా మనము రెండే చూడాలి. ఒకటి, మన ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు ఏం మంచి జరిగింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చే ముందు మన ఓట్లు వేయించుకునేకి అతను ఏం చెప్పాడు, అతను ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాక ఏం చేస్తున్నాడు, వీటి మీదనే మనము కార్యక్రమాల్ని రూపొందించుకోవాలి. ఏ ఏ ఫెడరేషన్కి సంబంధించి వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రజకులకు తీసుకోండి, మనము సంవత్సరానికి ఒకసారి 10,000 రూపాయలు సాయం అందించాం. అట్లాగే నాయు బ్రాహ్మణులకు అందించాం, దర్జీలకు అందించాం. అట్లాగే మహిళలకి 45 నుంచి 60 ఏళ్ళ మధ్యలో ఉన్న వైఎస్ఆర్ చేయూత అని చెప్పి వాళ్ళకి 18,750 రూపాయలు డబ్బులు ఇవ్వడమే కాకుండా ఆ డబ్బులతో ఏం చేయాలా ఏంటనేది వ్యాపారాలకి కావాల్సిన సూచనలు సలహాలు కూడా ఐఏఎస్ ఆఫీసర్ల ద్వారా ఒక కమిటీ వేసి మీకు చెప్పడం జరిగింది. సో ఎక్కడా కూడా చాలాసార్లు మీటింగ్లో అనుకున్నాం మనం, చంద్రబాబు నాయుడు వాడు ఏం చేశాడంటే ముందు ఓట్ల కోసము ఏదో అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాయి బ్రాహ్మణులు అంటే వాళ్ళకు ఒక పెట్టె, దాంట్లో ఒక రేజరు కత్తెర పెట్టి ఏదో ఇస్తున్నామని ప్రచారం చేసేసాడు. అట్లాగే రజకులకు వచ్చేసరికి ఒక ఇస్త్రీ పెట్టించేదో మేము చేసేసామని అనిపించారు. కానీ జగనన్న మాత్రం ఎక్కడా కూడా ఏదో మేమేదో చేయాలంటే చేయాలా మీ ఓట్ల కోసం కాకుండా ఫ్యామిలీస్ ఎదగాల, ఆర్థికంగా బాగుండాలి, రాజకీయంగా కూడా వాళ్ళకు గౌరవం ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసినాడు. కాబట్టి ఆయన నుంచి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, అట్లాగే మీ అందరికి కూడా పదవులు ఇవ్వాలనే ఆలోచనలు మనసు నుంచి వచ్చాయి కాబట్టి ఆయన చేయగలిగాడు.